గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. మీకు ఒక విషయం నేను క్లియర్గా చెప్తానండి. జిజ్ఞాస అనే పదం ఒకటి ఉంటుంది. జిజ్ఞాసువు భగవంతుడికి చాలా ఇష్టం. ఈ జిజ్ఞాసువు మూడో స్థానంలో ఉంటాడు. నాలుగవ స్థానము పరమస్థానము, అత్యుత్తమమైన చివరి స్థానము జ్ఞానము. భగవంతుడు భగవద్గీతలో ఆర్తో జిజ్ఞాసురర్థార్థి జ్ఞానీ చ భరతర్షభ అని ఒక శ్లోకం చెప్పాడు. దాంట్లో ఆర్తుడు ఏదో కష్టంలో ఉన్నవాడు నన్ను తలుచుకుంటాడు రక్షణ కోరి, అతడు నాకు భక్తుడే. అలాగే అర్ధార్థి, ఏవో కోరికలు ఉంటాయి. స్వామి నాకు ఈ కోరిక, పిల్లలు లేరు, పిల్లలు నువ్వు, పెళ్లి కాలేదు, పెళ్లి నువ్వు, ఉద్యోగం లేదు, బతుకు తెరువుకి ఏమీ పని లేదు, ఏదైనా పని చూపించు. ఓకే, ఇలాంటి కొన్ని ధర్మబద్ధమైన కోరికలు నన్ను వచ్చి అడుగుతున్నాడంటే వాడు నన్ను నమ్మే కదా అడుగుతున్నాడు, కాబట్టి వాడు కూడా నాకు భక్తుడే. జిజ్ఞాసువు అంటే ఇంట్రెస్ట్, క్యూరియాసిటీ, తెలుసుకోవాలి అనే ఒక కుతూహలం. ఎవరి గురించి? భగవంతుడి గురించి తెలుసుకోవాలి అనే ఒక కుతూహలం ఉన్నవాడు జిజ్ఞాసువు, అతడు కూడా నాకు భక్తుడే. అలాగే జ్ఞానీచ భరతర్షభ. ఆ తర్వాత జ్ఞాని. జ్ఞాని అంటే ఏంటి? పరమాత్మ గురించి యథార్థమైన జ్ఞానం కలిగి ఉన్నవాడు జ్ఞాని. భగవంతుడిని గురించి యథాతథంగా చక్కగా తెలుసుకున్నవాడు, ఆ తెలుసుకునే సాధన దిశలో ఉన్నవాడు జ్ఞాని లేదా యోగి. చతుర్విధాం భజంతే మాం అనే శ్లోకంలో స్వామి ఈ విధంగా చెప్పారు. నాలుగు విధాల భక్తులు నన్ను భజిస్తున్నారు. దీనిలో ఈ జిజ్ఞాస, దానికి కంటిన్యూషన్గా జ్ఞానము, ఇవి చాలా గొప్పవండి. ఈ జిజ్ఞాస నిజంగా భగవంతుడి గురించి నేను యథాతథంగా ఏది ఉందో అదే తెలుసుకోవాలి అనే కోరిక నిజంగా ఉంటే వాళ్ళకి జిజ్ఞాసులు సాధకులు అనే వారు అని పేరు. వాళ్ళకి లభించేది లేదా దక్కేది జ్ఞానము. ఇలాంటి జిజ్ఞాస ఉన్న వాళ్ళ కోసమే ఈ వీడియోలో ఇప్పుడు నేను మాట్లాడబోయే మాటలు. ఇంతవరకు క్లియర్ కదండి. ఇక్కడ రెండు విషయాలు నేను ప్రస్తావిస్తున్నా. ఒకటి, ఫలానా వ్యక్తి చాలా గొప్ప ఆయన, పేరు ప్రతిష్టలు ఉన్న వ్యక్తి ఇలా చెప్పాడు కాబట్టి ఇది కరెక్టే, మేము దీన్నే నమ్ముతాం. అది వినడానికి బాగాలేకపోయినా, కరెక్టో కాదో క్లియర్గా మేము ధర్మశాస్త్రాలు తిరగేసి చూడకపోయినా, ఫలానా వ్యక్తి పెద్ద ఆయన చెప్పాడు కాబట్టి మేము దీన్నే నమ్ముతాము అనుకునే వాళ్ళ కోసం ఈ వీడియో కాదు. వాళ్ళు ఇక్కడ నుంచి కట్ చేసుకొని దయచేసి వెళ్ళిపోండి. లేదు, మేము జిజ్ఞాసులమి, భగవంతుడి గురించి యథాతథంగా యథార్థమైన జ్ఞానం మేము తెలుసుకోవాలనుకుంటున్నాము. ఒకవేళ ఇప్పటి వరకు మేము నిజమే కాబోలు ఇది అని నమ్ముతున్నది ఒకవేళ నిజము కాదు అని తెలిసినా కూడా మేము దాన్ని యాక్సెప్ట్ చేయడానికి సిద్ధము. ఇప్పటి వరకు ఎవరో మేము నమ్మి ఫాలో అయిన ఒక పేరున్న వ్యక్తి ఇలా చెప్పాడు కాబట్టి ఇది నిజమే అని మేము అనుకుంటున్నాము. ఒకవేళ ఇది నిజము కాదు అని మాకు క్లియర్గా తెలిస్తే ఓకే, దానికి కూడా మేము యాక్సెప్ట్ చేస్తాం, హ్యాపీ. ఏదైతే ఏమిటి విషయం, భగవంతుడి గురించి భగవతత్వ జ్ఞానము యథార్థంగా తెలుసుకోవడం కదా ప్రయోజనము అనుకునే జిజ్ఞాసులు ఎవరైనా ఉంటే దయచేసి ఇప్పుడు ఈ వీడియో కంటిన్యూషన్లో చూడండి. ఇప్పుడు విషయానికి వస్తా నేను.
మొన్న ఈ మధ్య నాకు ఇదేంటండి వీడియో లింక్ పెట్టారు. ఆ వీడియో లింక్ ఇంతకుముందు నాకు కొందరు కూడా పెట్టారు. ఆ వీడియో లింక్లో సారాంశం ఏంటంటే, ఒక పెద్ద ఆయన మహానుభావుడు, ఆధ్యాత్మికవేత్త, వారు చెప్తున్నారు, రాముడు సీత లక్ష్మణుడు అడవిలో ఉన్నారు. సీత కాకలేసింది, లక్ష్మణుడు కాకలేసింది. ఇద్దరు పోయి రాముడిని అడిగారు మాకు కాకలేస్తుందని. వెంటనే రాముడు లక్ష్మణుడిని కూడా తీసుకొని ధనుర్బాణాన్ని తీసుకొని పోయారు. దారిలో ఒక దుప్పి తగిలింది, దాన్ని బాణం వేసి కొట్టారు. ఆ తర్వాత ఒక జింక, ఒక పంది తగిలింది, వాటిని బాణాలు వేసి కొట్టి ఆ జంతువుల్ని తీసుకొచ్చి వాటిని శుభ్రంగా క్లీన్ చేసి ఆ పైన తోళ్ళన్నీ చర్మమంతా వలిచి మాంసం కొట్టుకొని అగ్నిలో పచనము చేసుకొని అంటే వండుకొని ఈ సీతాలక్ష్మణుడు రాముడు ముగ్గురు కూర్చొని తృప్తిగా తిన్నారు. ఇదంతా విన్నాక మీరు నన్ను అడగొచ్చు, రాముడు అలా చేస్తాడా అని. అతడు క్షత్రియుడు, అది క్షత్రియ ధర్మము, అది మీరు గుర్తుపెట్టుకోండి. ఇది ఆ వీడియోలో వారు చెప్పిన సారాంశం. ఇది ఉందా అండి రామాయణంలో అంటే ఉంది, రామాయణంలో ఉంది. ఏ రామాయణంలో ఉంది? మూలమైన వాల్మీకి రామాయణంలో లేదు, మూల శ్లోకాల్లో లేదు. మూలమైన వాల్మీకి రామాయణము ఆసేతు హిమాచలం భారతదేశంలో ఉన్న వాళ్ళందరూ యోగ పొంగువులు, సాధువులు, స్వామీజీలు, మహాత్ములు, భాగవతులు, పరమ వైష్ణవులు అందరూ చదివారండి. చదివిన వాళ్ళే రామభద్రాచార్య స్వామి వారు లాంటి వాళ్ళు, ఇంకా ఎంతోమంది ఉత్తరాది అనిరుద్ధాచార్య స్వామి, దేవకినందన ఠాకూర్ మహారాజ్, ఇంకా చాలా మంది స్వామీజీలు. అసలు అయోధ్య రామ మందిరంకి మెయిన్ ప్రధానంగా రామభద్రాచార్య స్వామి వారు పుట్ట అందులో వారు. కంప్లీట్గా రామచంద్రుడి గురించి A to Z details హైకోర్టులో ఇచ్చింది ఆయనే కదా. వారు కూడా చెప్పారు, రామచంద్రుడే కాదు సూర్యవంశ క్షత్రియులు ఎవరు కూడా మాంసాహారం తినలేదు, వాళ్ళు శాకాహారులు అని. ఇంకా ఎంతోమంది ఫేమస్ లక్షలాది మంది నమ్మి ఫాలో అయ్యే ఉత్తరాది పండితులు, స్వామీజీలు, ఆచార్యులు కూడా రాముడు మాంసం తినలేదు అని క్లియర్గా వాల్మీకి రామాయణం ఆధారంగా చెప్పారు. మరి ఈ విషయాలు రాముడు మాంసం తిన్నాడు, పందిని దుప్పిని కొట్టి చర్మం తీసి తిన్నాడు, మరి ఎక్కడ తప్పులు ఉన్నాయి? కొందరు వాల్మీకి రామాయణాన్ని తీసుకొని చేసిన ట్రాన్స్లేషన్లో తప్పులున్నాయి. క్లియర్గా మళ్ళీ చెప్తున్నా, వాల్మీకి రామాయణము రకరకాల భాషల్లో ట్రాన్స్లేట్ చేసి రాశారు. ఆ రాసే క్రమంలో వాళ్ళ బుద్ధికి తోచింది కొంత, వాళ్ళకి అర్థమైంది కొంత రాశారు. ఆ విధంగా తెలుగులో కూడా వాల్మీకి రామాయణము ఆంధ్రానువాదం ఏదైతే ఉందో ఆంధ్రానువాదములో రకరకాలు చేర్చారండి. సదరు పెద్ద మనుషులు ఈ ఆంధ్రానువాదాలు చూసి చెప్పుండవచ్చు. ఎవరు పర్ఫెక్ట్ కాదు కదండి, ఎవరైనా కూడా ఇప్పుడు ఆధ్యాత్మిక పత్రిక ఎవరైనా ఆకాశంలో డైరెక్ట్గా ఓడిపడిన యోగులు కాదు కదండి, పొరపాట్లు మిస్టేక్స్ జరుగుతాయి. అంత పెద్ద అయినా రాశాడు కదా, అనువాదం చేశాడు, సో కరెక్ట్గానే చేసిండొచ్చు, రాముడు క్షత్రియుడు కూడా కాబట్టి ఇలా జరగుండొచ్చు అని ఫ్లోలో చెప్పుండవచ్చు. కాబట్టి నేను వాళ్ళని తప్పు పట్టడం లేదు. మనం మనుషులమండి, ఏదైనా పొరపాటు అయి ఉండొచ్చు, తెలియకపోవచ్చు, మిస్టేక్స్ జరుగుండొచ్చు. కాబట్టి నేను ఇక్కడ వాళ్ళ విషయాలు కూడా తీసుకురావడం లేదు. రామచంద్రమూర్తి మాంసం తిన్నాడా లేదా అనే దాని గురించి శాస్త్ర ప్రమాణాలతో సహా ఇంతకు ముందు నేను Govinda seva ఛానల్లో ఎన్నో వీడియోస్ చేస్తున్నా. నేను ఇప్పుడు కేవలం పై పైన విషయాల గురించి పరిచయం ఇద్దాం అనుకుంటున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు గుర్తుపెట్టుకోండి, మనము ఇప్పుడున్న పరిస్థితుల దృష్టి ఆలోచన చేస్తున్నాం. ఉదాహరణకి ఇప్పుడు మాంసం ఎవరన్నా తింటున్నారు అనుకోండి, ఎందుకు తింటున్నారు అంటే ఠకామని ఏం చెప్తారు? బలం కోసం తింటున్నా. మాంసం తినడం వలన పుష్టి కలుగుతుంది, బలం కలుగుతుంది, కాబట్టి బలం కోసం తింటున్నాం. ఇదే ఆన్సర్ వస్తుంది, అవునా? ఇప్పుడు రాముడు మాంసం తిన్నాడు అంటే కూడా ఏం చెప్తారు వీళ్ళు? క్షత్రియుడు కాబట్టి యుద్ధం చేయాలంటే పుష్టి కావాలి కాబట్టి ఆ పుష్టి కోసం మాంసం తిన్నాడు అని చెప్తారు. వాస్తవానికి ఈ కలియుగంలో చెట్లు కానివ్వండి, పండ్లు కానివ్వండి, ధాన్యాలు కానివ్వండి, ఏమైనా కూడా వాటిలో బలము, శక్తి, ఆ సారము తగ్గిపోయి ఉండవచ్చు కాక, కానీ త్రేతాయుగం నాటి పరిస్థితి అలా లేదు. త్రేతాయుగంలో పంటలు కానివ్వండి, ఆ దొరికే ఆహారము, ఇవన్నీ కూడా అమృతమయములై ఉండేవి, పుష్టిగా పుష్కలంగా లభించేవి. అలాంటి ఆహారం ద్వారా సంపూర్ణమైన పోషకాలు అందరికీ అందుతూ ఉండేవి. వాల్మీకి రామాయణంలో ఉంటుంది, చెట్ల నుండి రసవంతమైన పండ్లు బాగా పండి ఆ పండ్ల భారానికి చెట్టు వంగిపోయి ఉండేదట. ఆ పళ్ళలో ఉండేది రసం కాదంట, సాక్షాత్తు అమృతమట. అలాంటి పండ్లు ఉండేవని వాల్మీకి రామాయణంలో ఎన్నో చోట్ల మనకు కనపడుతూ ఉంటుంది. కాబట్టి ఒక విషయం అండి క్లియర్, రామాయణ కాలంలో పుష్టి కోసము శక్తి కోసం మాంసం తినాల్సిన అగత్యం లేదు. అప్పుడుండే ఆహారానికి కావాల్సినంత పుష్టి శక్తి వచ్చేది. రెండు, రామచంద్రుడు జనస్థానంలో లక్షలాది మంది రాక్షసుల్ని చంపివేసినట్లుగా ఉంటుంది. ఎంత మాంసం తింటే లక్షలాది మంది రాక్షసుల్ని చంపేసేంత శక్తి క్షత్రియుడికి వస్తుందండి, ఆలోచించండి. రోజు 3 పూట్ల 365 రోజులు మాంసమే తిన్నా లక్షలాది మంది రాక్షసుల్ని ఒకే ఒక క్షత్రియుడు చంపగలుగుతాడా? చంపాడు అంటే ఏదో పవర్ ఉంది, అవునా? ఏం పవర్ ఉంది? అస్త్ర శస్త్రాలు ఇవి మంత్రానుష్ఠానం ద్వారా ధనుర్వేదం ద్వారా లభ్యమవుతాయి. ధనుర్వేదము రామచంద్రుల వారు గురుకులంలో నేర్చుకున్నారు, అవునా కదా? వశిష్ఠ మహర్షి దగ్గర, విశ్వామిత్ర మహర్షి దగ్గర వారు అభ్యాసం చేశారు. నిత్య సంధ్యావందనం రామచంద్రమూర్తి చేస్తాడన్న విషయం కూడా స్పష్టంగా రామాయణంలో ఉంటుంది. రామచంద్రమూర్తి వేద స్వరూపుడు, ధర్మము తప్పడు, వేదాన్ని అనుసరించి నడుచుకుంటూ ఉంటారు అన్న విషయం కూడా రామాయణంలో ఉంటుంది. లక్షలాది మంది రాక్షసుల్ని రామచంద్రుడు ఒక్కడే చంపాడు అంటే ఫిజికల్ బలం కాదు, ఇంకేదో ఒకటి ఉంది. ఆ ఇంకేదో ఉన్నవాడికి ఫిజికల్ బలం కోసం మాంసం తినాల్సిన అగత్యం లేదు. ఇది ఎవరికి వాళ్ళు లాజికల్గా ఆలోచించాల్సిన విషయం అంటే. ఇంకొక విషయం చెప్తున్నా, రామచంద్రుడు అయోధ్యకు వెళ్ళేటప్పుడు తల్లి దగ్గర శపథం చేశాడు, కౌశల్య దగ్గర, నేను వనమూలాలు కందమూలాలు ఇవి తిని నారచీరలు నారవస్త్రాలు కట్టుకొని జీవించాలమ్మా అనేసి శపథం చేసి ఇహ అరణ్యాలకు వెళ్ళినట్లుగా స్పష్టంగా ఉంటుంది. అది కూడా ఇంతకుముందు నేను రెఫరెన్స్తో సహా చూపించాను స్క్రీన్ మీద. రెండు, నెక్స్ట్ స్టెప్, గుహుడు దగ్గరికి వెళ్ళినప్పుడు గుహుడు రాముడు వచ్చాడని తన స్నేహితుడు ఆత్మీయుడు కాబట్టి అతిథి ఇవ్వడానికి పాయసము, పానీయాలు, పరమాన్నాలు, పానకము ఇవన్నీ కూడా మధుర పదార్థాలు తయారు చేయించి పెడితే గుహుడితో రాముడు అంటాడు కదా, నాయన ఇలాగ ఉడికించినవి ఏమీ నేను తినకూడదు, కేవలం కందమూలాలు తీసుకొని నారవస్త్రాలు కట్టుకొని బ్రతకాల్సిన వాడిని, కాబట్టి నాకు ఇవేమీ వద్దు, గుర్రాలకు మాత్రం మేత వేయి అని చెప్పి ఆ రాత్రి లక్ష్మణుడు నీరు తీసుకొస్తే ద్వారతో ఆ నీరు తాగి గడ్డి పరుచుకొని గడ్డి మీద పడుకొని నిద్రపోయాడు అని స్పష్టంగా రామాయణంలో ఉంటుంది. అంటే తన స్నేహితుడు, ప్రాణ స్నేహితుడు ఇచ్చిన పానకం కూడా రామచంద్రుడు పుచ్చుకోలేదు. పరమాన్నం ఇవ్వకపోతే వండింది ఏది నేను తినకూడదు అని అక్కడ స్పష్టంగా రామచంద్రుడు గుహుడు చెప్పాడు. అలాంటి రాముడు దుప్పిని పందిని జింకను తెచ్చుకొని అగ్నిలో పచనం చేసుకుని, అంటే వండుకొని కాల్చుకొని ఎలా తింటాడండి? భరద్వాజ మహర్షి ఆశ్రమానికి వెళ్తాడు, అత్రి మహర్షి అనసూయ దేవుని కలుస్తాడు. రామచంద్రుడు ఎక్కడికి వెళ్ళినా కూడా కేవలం కందమూలాదులు మాత్రమే తీసుకుంటున్నట్లు స్పష్టంగా ఉంటుంది. ఇదంతా ఒక ఎత్తు అయితే ఈ మధ్య కాలంలో ఒక వీడియోలో నేను ఇంకొక ప్రూఫ్ చూపించాను, మీకు గుర్తుందో లేదో. భారతంలో శాంతి పర్వంలో భీష్మ పితామహుల వారు ధర్మరాజు వారికి ఎన్నో ధర్మాలు నేర్పుతూ రాజులు రాచరికం ఎలా ఉండాలి, ఉత్తమమైన రాజుల లక్షణాలు చరిత్ర ఎలా ఉంది వివరించి చెప్తూ, దానిలో రామచంద్రుడి గురించి చెబుతూ రాముడు అలాగే సూర్యవంశ క్షత్రియులు వీళ్ళెవ్వరు కూడా ఆ వంశంలో వాళ్ళు ఇక్ష్వాకు మహారాజు నుండి చెప్పుకుంటూ వస్తారు, ఎవరు మాంసాహారము తీసుకోలేదు. స్పష్టంగా భీష్ముల వారు ధర్మరాజు వారితో చెప్తారు. భారతంలో భీష్ముల వారు చెప్పారు, రామచంద్ర ప్రభువు ఆయన వంశంలో వారు కూడా ఇక్ష్వాకు మహారాజు నుండి మాంసాహారం ఎవరు తీసుకోలేరు. ఇంకెంతకంటే ప్రూఫ్ ఏం కావాలండి? భారతం కూడా తప్పేనంటారా? రామాయణంలో ఉన్న ఒక విషయానికి, ఒక సందిగ్ధానికి కరెక్ట్ ప్రూఫ్ మనకి భారతంలో కూడా కనపడుతుంది. ఇప్పుడు భీష్ముల వారిని కూడా బ్లేమ్ చేద్దామా? ఆయన కూడా తప్పే అని చెప్దామా? భారతము పంచమ వేదము అని పేరు, 4 వేదాల సారం భారతం. భారతంలో కూడా తప్పే రాసిందండి, రాముడు మాంసం తిన్నాడు అంటామా? ఇంకొక విషయం, క్షత్రియుడు కదా తింటే ఏంటి అనే వాళ్ళని అడుగుతున్నా. క్షత్రియుడు కాబట్టి తినొచ్చు, క్షత్రియుడు తిని తీరాలి అనే రూల్ లేదు కదా. ఇప్పటికి కూడా మాంసాహారం తీసుకునే సామాజిక వర్గాల్లో ఎంతో మంది వాళ్ళు ఇష్టపడి శాకాహారం తింటున్నారు. మాంసాహారం తీసుకునే సామాజిక వర్గాల్లో వాళ్ళు మాంసము తిని తీరాల్సిందే, అదే ధర్మం అనే రూల్ ఏమైనా ఉందా? ఇష్టపడే వాళ్ళు తింటారు. మాంసాహారం తినే సామాజిక వర్గాల్లో వాళ్ళు కూడా చాలా మంది, కొందరు మాకు ఇష్టం లేదండి మొదటి నుంచి తినమని కొందరు, మధ్యలో మాకు ఇష్టం లేక మానేసామని కొందరు, తినడం లేదే. కాబట్టి క్షత్రియుడికి మాంసం తినడము ధర్మము అనేది రాంగ్. తినవచ్చు అని ఒక అవకాశం అయితే ఇచ్చారు. తింటావా తినవా అనేది నీ ఇష్టం, బలవంతం ఏమీ లేదు. అర్థమవుతుంది కదండి స్పష్టంగా. పాండవులు కూడా మాంసాహారం తినలేదు, స్పష్టంగా భారతంలో ఆ విషయం ఉంటుంది. ఈసారి నేను ఈ భారతం ప్రూఫ్లతో సహా వీడియో చేస్తాను నేను. ఆంధ్రీకరించిన ఆంధ్ర భారతంలో పాండవులు కూడా పిట్టలు కుందేళ్లు అవి ఇవి అన్నీ కోసుకొని తిన్నట్లుగా రాశారు. కాబట్టి రాముడు తిన్నాడు, కృష్ణుడు తిన్నాడు, పాండవులు తిన్నారు అని ప్రచారం చేసేవాళ్ళు వాళ్ళు పెద్ద మనుషులు. వాళ్ళు ఆంధ్రీకరించిన రామాయణం, ఆంధ్రీకరించిన భారతంలో నుండి విషయాలు తీసుకొని చెప్పారని గుర్తుంచుకోవాలండి. నేను వాళ్ళని తప్పుపట్టడం లేదు, వాళ్ళు ఆ పుస్తకాలు రెఫరెన్స్గా తీసుకున్నారు. కానీ వ్యాసప్రోక్తమైన భారతంలో వాల్మీకి మహర్షి విరచితమైన రామాయణంలో మూల శ్లోకాలు కానీ పరిశీలిస్తే ఆ విధంగా ఎక్కడా లేదు, ఉండడానికి అవకాశమే లేదు. ఎందుకంటే తల్లి దగ్గర ప్రతిజ్ఞ చేశాడు, అది స్పష్టంగా ఉంటుంది. ఎవరిప్పుడు ఆ శ్లోకాన్ని మార్చగలుగుతారు? ఎవరు ఏమార్చగలుగుతారు పబ్లిక్ని? గూడు పెడితే తిన్నన్నాడు, పరమాన్నము పానకం ఇస్తే నేను తీసుకోనన్నాడు. శబరి దగ్గర నుండి సుగ్రీవుడి దగ్గర నుండి ఎవరు ఆతిథ్యం ఇచ్చినా పండ్లు ఫలాలు కందమూలాలే. నేను ఇక్కడ ఎవరిని ఇలాగా ప్రచారం చేసిన వారిని కించపరచడం లేదు, వాళ్ళ తప్పు అని ఎత్తి చూపించడం లేదండి. వాళ్ళు ఆంధ్రీకరించబడిన కొన్ని అనువాదాలు చూసి చెప్పారు. కానీ మూల భారతం, మూల రామాయణంలో అలాంటివి ఏమీ లేవు. అలాగే సంస్కృతంలో ఒక్కొక్క చిన్న పదానికి, అక్షరానికి, సగం అక్షరానికి కూడా ఎన్నో అర్థాలు ఉంటాయి. ఆ అర్థాలు ఏమిటి అనేవి కూడా గొప్ప పండితులు, భాగవతోత్తములు, ఆచార్యులు, మహానుభావులు, సరస్వతి సంపన్నులు, సరస్వతి పుత్రులు చక్కగా దాన్ని సమన్వయం చేసుకుంటూ రాయాలి. ఒకచోట ఎక్కడైనా దాన్ని ఒక పదానికి మాంసం అనే అర్థం వచ్చేటట్లు అనిపించింది అనుకోండి, అప్పుడు వీళ్ళు సమన్వయం చేసుకోవాలి. దీనికి అర్థం ఇది కాదుండదు, ఇంకేదో మనము చూడాలి, మనము వ్యాకరణ శాస్త్రము, నిఘంటువు చూసి చెక్ చేయాలి. ఎందుకంటే అక్కడ కౌశల దగ్గర ప్రమాణం చేసేట్టు కనపడుతుంది, ఇక్కడ ఈ అర్థం వస్తుంది, ఇది ఎలా సంభవము? ఈ విధమైన మేధస్సుతోటి చక్కగా అనువాదం చేయాలి. మన గోరఖ్పూర్ వారి పుస్తకాలు అలా కరెక్ట్గా ఉంది అనువాదం. అందులో గోవిందరాజ వ్యాఖ్యానము వాటిని అనుసరించి అనువాదం కరెక్ట్గా ఉంటుంది. ఏదో ఈ బుక్ ఓపెన్ చేస్తే ఈ పారాగ్రాఫ్లో ఈ రెండు లైన్లు ఇలా ఉన్నాయి కాదండి. మొత్తం అంతా కూడా అధ్యయనం చేసి దానికి తగ్గట్టు ఒక సందర్భానికి ఇంకో సందర్భానికి సమన్వయం చేసుకుంటూ, ఒక సందర్భానికి ఇంకో సందర్భానికి సరళంగా కూర్చుకుంటూ ఒక క్లారిటీ తోటి ఎప్పుడు అనువాదాలు చేయాలి. అప్పుడే వ్యాస హృదయము, వాల్మీకి హృదయం మనకు స్పష్టంగా అర్థమవుతుంది, స్పష్టంగా అందించిన వాళ్ళు అవుతారు. కాబట్టి నేను ఇక్కడ ఎవ్వరూ తప్పుపట్టడం లేదు, ఉన్న విషయం క్లియర్గా చెప్తున్నాను. రామచంద్రుడు మాంసాహారం తీసుకోలేదు, వాళ్ళ వంశంలో ఎవరు తీసుకోలేదు. పాండవాదులు మాంసాహారం తీసుకోలేదు, కృష్ణ పరమాత్మ తీసుకోలేదు. అసలు ఆ రోజుల్లో ఆ ఆవశ్యకత లేదు, బలం కోసము లేదు. తినేవాళ్ళు లేరా అంటే ఉన్నారు, నోటు రుచి కోసం. ఇప్పుడు ఆరోగ్యం పాడైపోతుంది అని చెప్పినా కూడా నోటు రుచి కోసం కొందరు తింటూ ఉంటారు, నోరు కట్టుకోలేక. అలాగే ఆ రోజుల్లో కొందరు రాక్షసులు వాళ్ళు వీళ్ళు నోటికి రుచిగా ఉంటుందని నోరు కట్టుకోలేక తినేవాళ్ళు ఉన్నారు. కానీ అది తింటేనే బలం వస్తుందనే పరిస్థితి ఆ యుగాల్లో లేదు. రాముడికి, కృష్ణుడికి, పాండవులకి అంతగా నోట్లో లాలాజలం కారిపోయే పరిస్థితి లేదు. వాళ్ళు ఇంద్రియ నిగ్రహ సంపన్నులు, ఇంద్రియాలను కంప్లీట్గా అదుపులో ఉంచుకున్న యోగులండి. రామచంద్రుడు కానీ, కృష్ణుడు కానీ, పాండవులు కానీ వాళ్ళు మహాయోగులు. ఇంద్రియాలు అలాగే విచ్చలవిడిగా గాలికి వదిలేసి చూసిందల్లా తిని, చూసిందంతా తాగి, చూసిన వాడితో తిరిగి ఇలాంటి పద్ధతి లేదు. కాబట్టి ఒకదానికి ఒకదానికి సమన్వయం చేసుకుంటే విషయం క్లియర్గా ఉంటుందండి. మీకు కాస్త నీట్గా వివరించి లాజికల్గా చెప్పాలన్న ఉద్దేశంతో కాస్త వీడియో పెద్దదైనా కూడా చెప్తున్నాను, చక్కగా తెలుసుకోండి. ఎవరైనా పెద్దవాళ్ళు అలాగా చెప్పినా కూడా విని వదిలేయండి. వాళ్ళ ఆంధ్రానువాదాలు ట్రాన్స్లేషన్స్ చూసి చెప్పారు, అంత పొరపాటు పడి ఉండవచ్చును, ఏం పర్వాలేదండి. జిజ్ఞాసువులు ఎవరైతే జ్ఞాన సముపార్జన చేయాలి అనుకుంటున్నారో వాళ్ళకి ఈ వీడియో క్లియర్గా అర్థమవుతుంది, వాళ్ళకి ఈ వీడియో చక్కగా ఉపయోగపడుతుందండి. సత్యమేవ జయతే, ధర్మో రక్షతి రక్షిత, లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణం.